మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Subhash acupuncture chiropractic centre Tarnaka నుంచి. మిత్రులారా, నేను ఈ వైద్యంలో గత 16 సంవత్సరాల నుంచి ఉన్నాను. ఈ వైద్యంలో ట్రీట్మెంట్ ఇస్తాను మరియు ట్రైనింగ్ ఇస్తాను. అండ్ చాలామంది మన స్టూడెంట్స్ మన దగ్గర నేర్చుకున్న తర్వాత ఇండిపెండెంట్గా సెల్ఫ్గా వాళ్ళ సెంటర్స్ ద్వారా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. అండ్ హైదరాబాద్ కాకుండా వికారాబాద్లో మనకి ఇంకో క్లినిక్ ఉంది. అండ్ రాజమండ్రి, నర్సాపురం ఆంధ్రాలో మన రెండు ట్రీట్మెంట్ క్యాంప్స్ ఎవ్రీ మంత్ జరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, మనం ఈరోజు మోకాళ్ళ నొప్పుల గురించి తెలుసుకుందాం. మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, మనము ఏ రకమైన డైట్ తీసుకోవాలి, మన అక్యుప్రెషర్ అక్యుపంచర్ ద్వారా మనం ఏ విధంగా తగ్గించుకోవచ్చు, ఈ విషయాల మీద క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఏజ్తో నిమిత్తం లేకుంటే ఈరోజు మనకు మోకాళ్ళ నొప్పులను వింటా ఉన్నాము. సో మోకాళ్ళు నొప్పి వచ్చింది కాబట్టి మనం ఒక కన్క్లూషన్ రాకూడదు, అక్కడ జిగురు తగ్గిపోయిందని, లేకపోతే సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గిందని, లేకపోతే సైనోవియల్ మెంబ్రెయిన్ డ్యామేజ్ అయ్యిందని, ఇలాంటి కన్క్లూషన్కి రావాల్సిన పని లేదు. ఎందుకంటే మోకాళ్ళు నొప్పి తెలియడానికి అనేక కారణాలు, జిగురు తగ్గడము, సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గడము, అండ్ సైనోవియల్ మెంబ్రెయిన్ డ్యామేజ్ అవ్వడం, ఇవి కూడా కారణాలు. ఓకే, అండ్ చాలా వరకు మాత్రము ఈరోజు మోకాళ్ళ నొప్పి ఎందుకు వస్తుందంటే మోకాళ్ళ చుట్టూ ఉండే ఈ కండరాలని లేకపోతే లిగమెంట్స్, టెండాస్ని మనము చిన్నప్పటి నుంచి వాటిని జాగ్రత్తగా వాడలేని పరిస్థితి వల్ల ఈరోజు చాలామందికి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఎందుకంటే ఈ కండరాల్లో ఫ్లెక్సిబిలిటీ మిస్ అవ్వడము, చిన్నప్పటి నుంచి వాటిని వాడకపోయి ఒకేసారి మనం వాడేసరికి దాని ద్వారా మనకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో వయస్సు 50, 45 అట్లా ఈ ఏజ్లో వచ్చే వాళ్ళకి ఏంటంటే జనరల్గా ఇక్కడ ఈ మోకాళ్ళలో జిగురు తగ్గడం, గుజ్జు తగ్గడము, లేదంటే ఈ పైన ఎముక, కింద రెండు ఎముకలు, ఇక్కడ ఎముక, ఈ నిర్మాణం ద్వారా మోకాలు ఉంటుంది. సో ఈ మోకాల్లో సైనోవియల్ మెంబ్రెయిన్ డ్యామేజ్ అవ్వడము, లేకపోతే సైనోవియల్ ఫ్లూయిడ్ సరిగ్గా ఉత్పత్తి అవ్వకపోవడము, వీటి వల్ల వయసు పైబడిన వాళ్లకు ఈ కారణాల చేత మోకాలు నొప్పులు వస్తాయి. సో మోకాలు నొప్పి వచ్చినప్పుడు మనం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే వెయిట్ తగ్గాలి, లేదు వాళ్ళు ఆహారంలో సరిగ్గా సమతుల్యమైన ఆహారం తీసుకోవట్లేదంటే సమతుల్యమైన ఆహారం తీసుకోవాలి. ఎవరికైతే మోకాళ్ళ నొప్పి ఉంటుందో వాళ్ళు వీలైనంత వరకు సాల్ట్ ఇంటేక్ తగ్గించాలి, వీలైనంత వరకు సాల్ట్ ఇంటేక్ తగ్గించాలి. దీంతో పాటు ఏం చేయాలి? ఎవ్రీడే సన్లైట్లో కూర్చోవాలి. Sun gazing therapy everyday maximum skin పైన సన్లైట్ పడేలాగా చూసుకోవాలి. అండ్ కాల్షియం రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి, స్పెషల్గా నువ్వులు. అండ్ నా అనుభవంలో చైనా స్టడీ ఆధారంగా నేను చదివిన దాని ప్రకారంగా, నేను విన్న దాని ప్రకారంగా మీకు నా అనుభవాలు షేర్ చేస్తున్నాను. మిల్క్ వీలైనంత వరకు తీసుకోకపోవడం మంచిది. బట్ చాలామందికి బయట ఒక మా నానుడు ఏముందంటే మనం మిల్క్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది, కాల్షియం వస్తుంది అనేది బయట ఉన్న నానుడి. బట్ దానికి కొంచెం భిన్నంగా చెప్తున్నాను. అంటే నాకు దీన్ని కాంట్రవర్సీ చేయాలని నా ఇంట్రెస్ట్ కాదు. నేనైతే అనుభవిస్తున్నానో, నేను పేషెంట్స్ మీద ప్రయోగం చేస్తున్నానో, మన స్టూడెంట్స్ ద్వారా నేనైతే ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నానో, సో ఆ ఫీడ్బ్యాక్ మీతో షేర్ చేస్తూ ఉన్నాను. సో వీలైనంత వరకు డైరీ ప్రొడక్ట్స్ తగ్గించండి. ఒకటి సన్లైట్ ఎక్స్పోజ్ అవ్వండి, నువ్వులు తీసుకోండి, దాంతోపాటు డైరీ ప్రొడక్ట్స్ అవాయిడ్ చేయండి. అండ్ అవకాశం ఉంటే ఎవరికైతే కిడ్నీ స్టోన్స్ హిస్టరీ లేదో వాళ్ళు ఒక గ్లాస్ మజ్జిగలో ఒక గోధుమ గింజంత సున్నం తీసుకోవచ్చు. ఈ సున్నం ఏం చేస్తుందంటే కాల్షియం లెవెల్స్ని పెంచుతుంది. దాని తర్వాత సున్నము జనరల్గా బాడీలో పెయిన్స్ తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి ఇది మంచిది. అండ్ దీంతో పాటు వీలైనంత వరకు సమతుల్యమైన ఆహారం తీసుకునే ప్రయత్నం చేయండి. అండ్ మీకు ఉన్న ప్రాబ్లం ఉన్న పరిస్థితి ప్రకారంగా ఎక్సర్సైజ్ చేయండి. దీంతో పాటు మన వైద్యాన్ని మీరు స్ట్రాంగ్గా మన వైద్యం యొక్క సపోర్ట్ తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎడమ మోకాల్లో నొప్పి ఉందనుకోండి, మీరు ఎడమ చేయి వాడాలి. ఒకవేళ కుడి మోకాలు నొప్పి ఉందనుకోండి, కుడి చేయి వాడాలి. ఒకవేళ రెండు మోకాళ్ళ నొప్పులు అనుకోండి, రెండు చేతులు వాడాలి. పాయింట్స్ ఎక్కడ ఏంటని నేను చూపిస్తాను. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సేమ్. సో పాయింట్ ఎక్కడ ఉంటుంది ఇప్పుడు చూడండి, మీకు నేను చూపించాను. మధ్య వేల్లో ఈ మధ్య జాయింట్, అదే ఇదొక జాయింట్, ఇదొక జాయింట్, ఇదొక జాయింట్ అనుకుంటే ఇది మధ్య జాయింట్. ఈ మధ్య జాయింట్ని మనం స్టిమ్యులేట్ చేయగలిగితే మనకు లెఫ్ట్ నీ పెయిన్ తగ్గడానికి చాలా స్కోప్ ఉంటుంది. అట్లాగా మనం రైట్ హ్యాండ్ రైట్ సైడ్ కనుక నీ పెయిన్ ఉంటే రైట్ హ్యాండ్లో సెంటర్ ఫింగర్, అట్లాగా సెంటర్ ఫింగర్లో మిడిల్ జాయింట్, ఈ జాయింట్ని మనం స్టిమ్యులేట్ చేయాలి. ఓకే, మనం ఏ రకంగా స్టిమ్యులేట్ చేసుకోవచ్చు? ఒకటి ఇలా జాగ్రత్తగా మనసు పెట్టి ఇలా నొక్కోవచ్చు. ఎంతసేపు నొక్కాలి? ఒక నిమిషం నుంచి 3 నిమిషాలు. ఎన్నిసార్లు చేయాలి? రోజుకు 3 సార్లు చేయొచ్చు. ఇలా నెమ్మదిగా చేయాలి, గాబర్ గాబర్ కంగారు చేయకూడదు. అండ్ దాంతోపాటు మీరు ఏం చేయొచ్చు, ఇది అక్యుప్రెషర్ రింగ్ మీకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది, ఆన్లైన్ దొరుకుతుంది, మార్కెట్ దొరుకుతుంది. ఓకే, సో లేదు అంటే నా దగ్గర దొరుకుతుంది అక్యుప్రెషర్ రింగ్. ఇది ఈ రింగ్తో మీరు ఏం చేయాలి, ఇక్కడ మనకి ఏదైతే నేను మార్క్ చేసినో, మార్క్ ఎందుకంటే పాయింట్ ఐడెంటిఫికేషన్ గురించి మాత్రం మార్క్ చేశాను. సో ఏం చేయాలి, స్లోగా స్లోగా to and fro, to and fro, to and fro, మెల్లిగా ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, జాగ్రత్తగా దీన్ని స్టిమ్యులేట్ చేసుకోవాలి జాగ్రత్తగా. అండ్ మన వీడియోస్ ద్వారా వేల మంది బెనిఫిట్ అయిన వాళ్ళు ఉన్నారు, వేల మంది బెనిఫిట్ అయిన వాళ్ళు. కాబట్టి మీరు కూడా జాగ్రత్త చేసుకోండి, మీకు కూడా బెనిఫిట్ చేకూరుతుంది ఇట్లాగా స్లోగా. సో ఎన్నిసార్లు చేసుకోవాలి మీరు? రోజుకి 3 సార్లు. కొన్ని ఎక్కువ సార్లు చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. కానీ బెస్ట్ టైం ఏంటంటే బిఫోర్ ఫుడ్, లేదంటే ఒక 1.5 hour after food అలా చేసుకోండి. అండ్ దీంతో పాటు మీరు నైట్ ఏం చేసుకోవచ్చు అంటే, ఇది డే టైంలో, నైట్ టైంలో మీరు ఏం చేసుకోవచ్చు చూడండి. ఇది పేపర్ సర్జికల్ టేప్కి నేను మెంతి గింజలు అతికిచ్చాను చూడండి కంప్లీట్గా. ఇది పేపర్ సర్జికల్ టేప్, ఇది 1 ఇంచ్ పేపర్ సర్జికల్ టేప్ ఇది చూడండి. దీన్ని మెంతి గింజలు అతికిచ్చాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, కంప్లీట్ ఈ ఏరియాని కవర్ చేస్తున్నాను. మన టార్గెట్ ఏంటి, ఈ ఏరియాని కంప్లీట్ కవర్ చేయాలి. సో ఎడమ మోకాలకు సంబంధించిన అక్యుప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి కాబట్టి మనం ఏం చేస్తున్నాము, కంప్లీట్ ఏరియాని కవర్ చేస్తున్నాం. చూడండి మిత్రులారా, ఎట్లా మనం కవర్ చేసాం, కంప్లీట్ ఏరియాని కవర్ చేసాం. ఇట్లాగా కంప్లీట్ ఏరియాని కవర్ చేసాం. సో కవర్ చేసిన తర్వాత మనం ఏం చేయాలి, ఇది ఎప్పుడు పెట్టుకోవాలి, నైట్లో పడుకునే ముందు పెట్టుకోవాలి. సో దాంతో పొద్దున్న తీసేయాలి. పెట్టుకున్నాక జస్ట్ ఒక 1 మినిట్ జాగ్రత్తగా ప్రెస్ చేయండి మొత్తం ఇదంతా జాగ్రత్తగా ప్రెస్ చేశాక నెక్స్ట్ డే మార్నింగ్ మీరు ఎప్పుడైతే నిద్ర నుంచి లేస్తారో ఈ టేపు ఈ గింజలు పడేసేసేయండి. మళ్ళీ తర్వాత రోజు అంటే ఆ నైట్ ఆ ఈవినింగ్ మీరు మళ్ళీ పడుకునే ముందర ఫ్రెష్ టేపు, ఫ్రెష్ సీడ్స్, దీన్ని మీరు టైట్గా పెట్టాల్సిన పని ఏం లేదు. మీరు నార్మల్గా మీరు స్టిక్ చేసి జస్ట్ ఇట్లాగా నార్మల్ ప్రెషర్ తోటి ప్రెషర్ ఒక 1 మినిట్ ఇస్తే సరిపోతుంది. అండ్ ఇది దీని పనితనమే, దీని వర్కింగ్ ఇది స్టార్ట్ చేసుకుంటుంది. సో ఈ రకంగా నేను చెప్పినట్టుగా మీరు ఆహారంలో చేంజు, దాని తర్వాత ఆ ప్రాబ్లం ప్రకారంగా ఎక్సర్సైజెస్, నెక్స్ట్ ఈ పాయింట్స్ వాడము. ఒకవేళ కనుక ఈ ప్రాబ్లము ఈ మధ్యకాలంలో స్టార్ట్ అయింది, ఈ ప్రాబ్లం ఎక్కువ ఇంటెన్సిటీ లేదనుకుంటే మీరు నా దగ్గర రావాల్సిన పని లేదు. మీ ఇంటి దగ్గర ఉంటూనే ఈ పాయింట్స్ చేసుకోండి, మీకు బ్రహ్మాండమైన లబ్ధి చేకూరుతుంది. అండ్ మీ సమస్య నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. లేదు సమస్య ఎక్కువగా ఉంది, మీరు చేసుకున్నా తగ్గట్లేదు, సో దానికి ఆ సమస్య తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి నా దగ్గరికి వచ్చే ప్రయత్నం, క్లినిక్ వచ్చే ప్రయత్నం చేయండి. సో మన క్లినిక్లు ఏముంటాయంటే ఆక్యుపంచర్ ఉంటుంది. సో ఆక్యుపంచర్ ద్వారా ఏమవుతుందంటే ఈ ఏరియాకు, అంటే ఈ మోకాల ఏరియాకు మనము బ్లడ్ ఫ్లో పెంచుతాము. ఒకసారి బ్లడ్ ఫ్లో పెరిగినప్పుడు మీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది. దాంతోపాటు ఏ కారణం చేతైతే మోకాలు నొప్పి వచ్చిందో ఆ కారణము మనం ఆక్యుపంచర్ ద్వారా ట్రీట్ చేస్తాము. సో కాబట్టి జబ్బు తగ్గడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. సో మోకాళ్ళ నొప్పులు కూడా రకరకాలండి, ఎందుకంటే stage 1, stage 2, stage 3, stage 4. Okay, so stage 4లో మన వైద్యం అంతగా ఉపయోగపడదేమో కానీ స్టేజ్ 1, స్టేజ్ 2లో మాత్రం మన వైద్యం సపోర్ట్ తీసుకోవచ్చు. సపోర్ట్ తీసుకొని మీరు ఈ ఆహార నియమాలు ఇవన్నీ పాటించగలిగితే డెఫినెట్గా మీ మోకాళ్ళ నొప్పులకు మన వైద్యం ఒక మంచి పరిష్కార మార్గము కాగలుగుతుంది. అట్లా చాలామంది సిన్సియర్ చేసిన వాళ్ళకు ఎస్ మన వైద్యం ద్వారా బెనిఫిట్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. మిత్రులారా, ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.